యేసు క్రీస్తు నామమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉంటున్నాం. ఈ సమయంలో ప్రభువా, సంఘ ప్రార్థన కొరకేమో చేర్చలు స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మీ స్వరం వినిపింపచేయవలసి మనం చేసుకుంటున్నాం. ప్రార్థన కొరకేమో మనందరూ సిద్ధపరచవలసి మనం చేసుకుంటున్నాం. మీ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. అక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తాను, నేను ఉంటాను, నా నామములో నన్ను ఏమడిగినా ఇస్తాను. మీ కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములోనే చేరొచ్చుంటున్నాం కొద్దిమందిగా. మీ కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించే ప్రార్థనకు జవాబు అనుగ్రహించిన వాక్యానుసారంగా ప్రభు వాక్యము ద్వారా వాక్యము యొక్క మాటను బట్టి ప్రార్థించడం సహాయం చేయండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. దైవ గ్రంథంలో నుంచి ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయము. దైవ గ్రంథము చదువుకుందాం. ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం మనం అందరం కలిసి చదువుకుందాం. 3వ అధ్యాయము 20వ వచనం. నోట్బుక్ లేదా? నోట్బుక్ లేదు. ఎఫెసీ 3వ అధ్యాయము 20వ వచనం మనం అందరం కలిసి చదువుకుందాం. 3:20. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములు సదాకాలం మహిమ కలుగును గాక. అపోస్తలుడైన పౌలు తన యొక్క ప్రార్థనా జీవిత రహస్యములో ఉన్నటువంటి శక్తిని దేవుడి ద్వారా తాను పొందినటువంటి ప్రార్థనా విషయాలను ఎలాగా పొందగలుగుతూ వచ్చాడు, దాని రహస్యం ఏమిటి, ఆ పొందిన రహస్యాన్ని ఎంత గొప్పదిగా వివరిస్తా ఉన్నాడు. కార్యసాధకమైన తన శక్తి ఎవరిలోనైనా సరే ఆయన ఇచ్చే దేవుడు. ఒక మాట అన్నాడు, పిలిచిన వెంటనే పలుకుతాను, దో నేనున్నాను అనేటువంటి మాట. యెషయా గ్రంథం చూడండి, యెషయా గ్రంథం 65వ అధ్యాయము 24వ వచనం. యెషయా గ్రంథం 65:24 చదవండి ఎవరైనా.
వారిలాగున జరుగును.
వారికి ఇలాగుననెను, వారు వేడుకొనక మునుపు
వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా.
నేను ఉత్తరమిచ్చెదను. వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను.
యెషయా గ్రంథం 65:24లో వారు వేడుకొనకు నేను ఉత్తరమిస్తాను, వారు మనవి చేస్తూ నేను ఆలకిస్తాను. ఇక్కడ ఇంకో మాట చూడండి, యెషయా గ్రంథం 58వ అధ్యాయము 9వ వచనం. 58:9లో ఇందాక మనం అనుకున్న మాట ప్రకారంగా, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానను. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిస్తాడు, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనేటువంటి మాట. కాబట్టి అడుగు వాడేటట్టు ఊహించి వాడేటట్టు ఇచ్చేటప్పుడు ఆయన నేనున్నాను, నేను ఇస్తాను. మరి ఆయన పట్టజాలని దీవెనలు కుమ్మరించేవాడు, అడుగు వాడేటట్టు అత్యధికంగా ఇచ్చేవాడు. మరి ఎందుకు వెంటనే మనం పొందలేకపోతున్నాం? ఏమంటాడు, నువ్వు మొరపెట్ట మునిపే నేను నీకు ఉత్తరం ఇస్తా అన్న మాట ప్రకారంగా మనం ఎందుకు మరి జవాబును పొందలేకపోతున్నాం? మనకు అవసరమైంది ఒకటి, అదేంటంటే చూడండి, ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము 4వ వచనం. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము 4వ వచనంలో మాట ఉంది.
ఏలువాడు నీ మీద
ఏలువాని మీద కోపపడినయెడల నీ ఉద్యోగము నుండి తొలగిపోకుము, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయను.
ఉద్యోగములు ఓర్పు గొప్ప చేయు.
మనకు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుంటున్న మనము మరి మనకు లేనిది ఏంటంటే ప్రార్థన ఎంతో చేస్తున్నా కానీ ఓర్పు అనేది మనకు తగ్గిపోతా. ఓర్పు అనేది మనకు చాలా అవసరం. ఎందుకంటే దేవుడు ఆ యొక్క వాగ్దాన ఫలం, ఓర్పు విషయమైన వాగ్దాన ఫలాన్ని అనుగ్రహించేవాడు. మనకు బాగా తెలుసు, ఒక మామిడి చెట్టు వేసినామనుకోండి, అది కాయ కాస్తుంది, మనకు కనబడుతూనే ఉంటుంది. చిన్న పిందెలు కాస్తుంది, కొద్ది పెద్ద అవుతుంది, ఇంకా కొద్ది పెద్ద అవుతుంది. మరి ఆ చెట్టు ఆ ఫలము, ఏ ఫలము, ఆ మామిడి పండు తినాలా, అది మాగేంత వరకు కూడా అది మంచిగా పక్వానికి వచ్చేంతగా ఓర్పు కలిగి ఉంటే దాని యొక్క మాధుర్యాన్ని మనం అనుభవిస్తాం. ఓర్పు లేకపోతే మనము వరి కూడా తెలుసు, వరి పైన ఆ యొక్క గంటలు అవన్నీ వస్తాయి. అవి మరి మనకు వచ్చినాయని తెలుసు, కానీ వాటి ఎంత మాత్రం గింజలు లేవో కూడా మనకు తెలుసు. కొద్దిగా ఓర్పు పట్టి ఉండడం ద్వారా కొన్ని రోజుల తర్వాత వరిలో గింజ కూడా రావడం ద్వారా తర్వాత అవన్నీ చల్లబారిన తర్వాత వారికి ఇవి మరి కోతకు వచ్చినాయని తెలుసుకొని మనం ఏం చేస్తామంటే వాటిని కూడా కోత వస్తాం. తర్వాత అంతవరకు భూఫలం కొరకు ఓర్పుతో ఎదురు చూసినట్లు అనే మాట చూడడం మాట ఉంది. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనం. యాకోబు రాసినటువంటి పత్రిక 4:29 చదవండి. క్షమించాలి, 5:7, క్షమించాలి, 5:7. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం.
సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపికతో
సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి యుండుడి, చూడుడి.
వ్యవసాయకుడు తొలకరి
వ్యవసాయకుడు తొలగని వర్షమును కడవరి వర్షమును సమకూరు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా.
విలువైన భూఫలము
ఇది మనకు అవసరమైన మాట. వ్యవసాయకుడు ఏం చేస్తాడు? తొలగని వర్షము కడవరి వర్షం కురిసేంత వరకు కూడా విలువైన భూఫలాన్ని కొరకు ఎదురు చూస్తున్నట్లుగా మనము కూడా ప్రార్థించేటువంటి మనము అడుగు వాటింటే ఊహించు వాటింటను ఇవ్వగలిగిన దేవుడు, నేనున్నానని చెప్పగలిగిన దేవుడు, ఆయన ఇచ్చే ప్రతిఫలం కొరకై ఓపికతో మనము ఎదురు చూడవలసిన వారంగా ఉన్నాం. అందుకే మనకంటాడు పౌలు అంటాడు, మీకు ఓర్మి అవసరమై ఉన్నది అనే మాట చూడండి. హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయం, హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 36వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక,
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది.
వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై
అట్లా మనం ప్రార్థించిన ప్రార్థనకు సరైన విధానంలో సరైన రీతిలో ఫలము మనం అనుభవించడానికి కొరకై, అనుభవించిన దాన్ని ఆ యొక్క ఫలము మరి మనం పొందడానికి కొరకై ఓర్పుతో ఎదురు చూడవలసిన వారంగా ఉంటున్నాం. ఆ దినాన మనము మరి ఓర్పుతో ఉన్నదాన్ని బట్టి పూర్తి ఫలం, సంపూర్ణమైన ఫలం, సంపూర్ణమైన బహుమానము మనము ప్రార్థన ద్వారా పొందగలం. మరి మనకు తెలుసు, మన పితరుడైన అబ్రహాము గురించి మనం చూస్తే అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానంలో చాలా గొప్పది.
అవి స్వతంత్రించుకోవాలంటే ఒక రోజుతో రెండు రోజులతో పట్టేవి కావు. ఆ వాగ్దాన ఫలం అది ఓర్పుతో తాను ఎదురు చూసే కొద్దీ ఆ ఓర్పు బట్టి ఆ ఫలము అత్యధికమవుతా వచ్చింది. మన తెలుసు ఆదికాండం 12వ అధ్యాయం 7వ వచనంలో ఏమంటాడు? నేను నీ యొక్క సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను. ఆ సమయము మరి అబ్రహాముకు 75 సంవత్సరాల వయసుప్పుడు దేవుడు తనతో చేసిన వాగ్దానము, మరి దేవుడు తనతో మాట్లాడినటువంటి మాట 75 సంవత్సరాలు నేను నీకు సంతానాన్ని కలగజేస్తాను. మరి సంవత్సరాలు సంవత్సరాలు జరిగిపోతున్నాయి, దినాలు దినాలు జరిగిపోతుంటున్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో అబ్రహాము నవ్వవలసిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని కొన్ని సందర్భాల్లో శారా కూడా అపనమ్మకంతో నవ్వినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వాగ్దానము వారి కనులకు నెరవేర్చబడలేకపోతుంది, కానీ వారి యొక్క శరీరం క్షీణించిపోతా ఉంటున్నాయి. వారు తమ శరీరంలో సంపూర్ణంగా మరి ఆ యొక్క భవిష్యత్తుకి, సంసారానికి, లేకపోతే పిల్లలు కనడానికి దేనికి పనికిరానటువంటి శరీరముగా చేయబడే స్థితిలోకి వారు ఆ యొక్క శరీరాలు వచ్చి ఉంటున్నాయి. ఆ మరి అంత అంత దినాలు అన్ని దినాలు ఓర్పుతో సహించేటువంటి వ్యక్తిగా మనం చూస్తుంటున్నాం అబ్రహాం. చూడండి, ఆ హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం నుంచి చదవండి ఎవరైనా. హెబ్రీ 6వ అధ్యాయం.
కాక
మీరు మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానం స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా
విశ్వాసం చేతను, ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణం నిమిత్తము
మీలో ప్రతివాడు మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము
మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలెనని అపేక్షిస్తున్నాము.
ఆసక్తిని తుదమట్టుకు కనపరచవాలని అపేక్షించుతున్నాము. దేవుడు అబ్రహామునకు చేసినప్పుడు తనకంటే గొప్పవాడు కూడా ప్రమాణం చేయలేకపోయాడు కనుక
దేవుడు వాగ్దానం చేసినప్పుడు తనకంటే గొప్పవాడు ఎవడు అని ప్రమాణం చేయలేకపోయెను కనుక తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపజేయుదును, నిశ్చయంగా నిన్ను విస్తరింపజేయుదును అని చెప్పెను.
చేసి నిశ్చయంగా నిన్ను ఆశ్రయించును చెప్పెను.
ఆ మాట నమ్మి ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలం పొందెను.
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము ఓర్పుతో సహించి చెప్పిన మాట అబ్రహాంతో నేను నీకు తోడై ఉంటాను, నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పిన మాట. ఓర్పు అంటే ఎన్ని రోజులు ఓర్పు, ఎన్ని దినాలు ఓర్పు, ఎలాంటి పరిస్థితుల్లో ఓర్పు. ఎవరు మరి ఏ మాట అనుకోకుండా ఉంటే మరి దినాలు గడిచిపోయేవాడు ఉండొచ్చు. వారి యొక్క పరిస్థితి ఏంటంటే లోకంలో అనేకమైన వారు తన దగ్గరకు వచ్చిన వారందరూ కూడా వారి పరిస్థితిని చూసి ఏదో ఒక మాటతో వారిని బాధ పెట్టేవారే ఉంటారు. చాలా దినాలు చాలా పరిస్థితులు కూడా కుటుంబాల్లో పిల్లలు లేని వారికి అలాంటి స్థితి కనబడతా ఉంటారు.
మరి వారు ఎన్నో దినాలుగా ఆ యొక్క మాటలు విని విసిగి వేసారంటారు. అయితే అబ్రహాం మాత్రము దేవుని మాట పైన నమ్మకంతో ఉంచి ఓర్పుతో సహించి వాగ్దాన ఫలము పొందిన వారుగా చూసుకుంటున్నారు. ఏదైనా మనము ప్రార్థనకి ప్రతిఫలం మనం వెంటనే కావాలని కోరుకుంటాం, మంచిదే కాదని చెప్పడం లేదు. కానీ ఓర్పు ఆ ఫలము ఫలించి మరి అభివృద్ధి మనకు తెలుసు. ఒక విత్తనం వేసిన తర్వాత అది మొలిచి పెరిగి పెద్దయి గింజ పట్టేదానికి కనీసం ఒక 2-3 నెలల పడుతుంది. ఈ 2-3 నెలలంటే ఎంత సమయం, ఎన్ని గంటలు వేచి ఉండాలా? ఏమైనా వారు మరి ఒకటేసారి మొలిచిన వెంటనే మరి కాయలు కావాలనేటువంటి ఇప్పుడు హైబ్రిడ్ చెట్లు వచ్చాయి కదా, మామిడి చెట్లు, హైబ్రిడ్ చెట్లు అవి ఎప్పుడు కూడా ఉండవు. మామూలుగా మామూలు చెట్లు ఉండవు. అవి ఒక 2 సంవత్సరాల చెట్లు ఒక రకంగా పలుగులు పెరిగిపోతాయి. ఇక కాయగాయడం మొదలు పెడతాయి 2 సంవత్సరాలు. తర్వాత దినదినం దినదినం సంవత్సరాలు జరిగే కొద్దీ, ఇంకా ఒక 3 సంవత్సరాలు జరిగే కొద్దీ ఆ చెట్టు యొక్క సారము దిగిపోయేదిగా చూస్తా ఉంటాం, లావు కాదు. కాబట్టి మరి త్వరితంగా దొరకచ్చేమో కానీ ఆ ఫలం యొక్క అనుభవం అనేది మనము అనుభవించలేకపోతాం. చాలా దినాలు అనుభవించాలి. కాబట్టి గుర్తించుకుందాం, ఏదైనా ప్రార్థనకు వచ్చిన మనము ఒక్కొక్కసారి మనం చేసే ప్రార్థనలకు జవాబు ఏంది ప్రభావ ఇలా ఉంటుంది, ఇంకా ఏంది ప్రభావ సంఘం విషయమై, ఇంకా ఏంది ప్రభావ ఆత్మ రావడం లేదు, ఇంకా ఏంది ప్రభావ మరి ఆ పరిస్థితులు ఆ ప్రతికూలంగా ఉన్నాయి, ఇంకా ఏంది ప్రభావ మరి ఇక్కడ మరి ఏమి కట్టుకోలేని వారంగా ఉంటున్నాం. ఇవన్నీ కూడా ఆలోచిస్తే మరి ఇన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాం కదా, ఇన్ని దినాలు ప్రార్థన చేస్తున్నాం కదా, దేవుడు ఇంకా జరిగించలేకపోతున్నాడంటే ఓర్పు, సరైన సమయం, సరైన స్థితి, సరైన ఓర్పు మనం ఈరోజు కూడా మరి ఓర్పు కూడా నాకు తెలుసు. నాకు ఎప్పుడైనా సరే నా జీవితంలో నేను ఏదైనా కావాలనుకున్నప్పుడు అది వెంటనే కొనేయాలనుకుంటా. కొన్న వెంటనే మళ్ళీ అక్కడిదే మనం కొనదు. కొన్న వెంటనే నాకు అర్థమైంది. ఈరోజు నా కాలు పట్టి కొరకై మొన్న ఇప్పుడు ఒక వారం రోజుల మీద ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఆదివారం రావాలి, ఫోన్ చేసామని ఆదివారం ముందుగానే నేను 9:30 మాకు మార్క్ చేస్తాను, మరి నువ్వు వచ్చి అక్కడ ఇచ్చిపో, రోడ్లో ఇచ్చిపోవాలి. సరే సార్ అన్నాడు. వాడు రోడ్లో ఇవ్వలే చేయలే, వెళ్ళిపోయాను. మధ్యాహ్నానికి నాకు ఎవరు రాలేదు ఫ్లిప్కార్ట్ అన్నాడు. సరే డబ్బు తీసుకొచ్చేసాం. దేవుడు నాకు చూపిస్తాడు, ఎందుకు కొన్నావు, కొద్ది ఒక్కరోజు నాకు కొత్తది వస్తుంది అన్నట్టుగా. ఓర్పు కలిగి వెంటనే మళ్ళీ వాడికి ఫోన్ చేసిన ఫ్లిప్కార్ట్ వాడు, ఏదైనా నాకు రాలేదు, నాకు కాలు బాగాలేదు కదా ఎట్లా అంటే సార్ ఒకసారి మళ్ళీ ఇంకోసారి కూడా దేవుడు సమయం ఇచ్చాడు. నేను బతికేది కదా వాడు అసలుకే రాలేదు. ఇంకోసారి సమయం ఇచ్చాడు అంటే ఊరికి ఎందుకు డబ్బు పోగొట్టుకుంటారు వాడు.
మరి వెంటనే ఈ రోజు ఏమైందంటే మన అనుకోని రీతిలోనే ఒక అన్న వచ్చి నాకు కాలు కావాల్సిన పట్టి, పెద్ద పట్టి, అది ఇది చిన్నది నేను దాని పెద్ద పట్టి ఫ్రీగా ఇచ్చిపోయినాడు. ఒక్క రోజు ఆగింటే ఫలం, ఒక్క రోజు అంటే ఓర్పు అనేది మనం ఏం చేయలేకపోతున్నాం. ఒక్క రోజు ఒక క్షణము ఆగలేకపోతాం, వెంటనే అది కావాలా. అందుకే మన జీవితంలో మనం ఎప్పుడైతే కొద్దిగా ఓర్పు పట్టి ఉంటామో, మనకు కావలసినంత దేవుడు అనుగ్రహించేవాడుగా ఉంటాడు, అనుగ్రహించేవాడు. అందుకే ఓర్పు విషయమై మనము చాలా మరి సహనము కలిగిన వారంగా ఉండాలి. మరి దిగులు చెందాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. కేవలం ప్రార్థించాలి. ప్రార్థన ఉండడం ద్వారా దేవుడు ఒక దినం కాకపోతే రెండో దినాన్ని, మూడో దినం, నాలుగో దినం, ఐదో దినాన మరి ఒక్క కుమారుడి కొరకు, ఒక్కటే ఒక్క కుమారుడి కొరకు 25 సంవత్సరాలు వేచిన అబ్రహాం విషయాన్ని గమనిస్తే, 25 సంవత్సరాలు ప్రార్థించిన అబ్రహాం విషయం గమనిస్తే మన యొక్క ఓర్పు ఇంకెంతలో ఉంది. 25 సంవత్సరాలు ఉండి దాన్ని అనుభవించి మరి ఆ ఫలాన్ని పొంది మరి ఇప్పటి వరకు కూడా ఆ ఫలం యొక్క ఫలము అనుభవపూర్వకంగా ఆత్మ సంబంధంగా అది ఫలిస్తూనే ఉంటూ వచ్చిందిగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియమైన వారులారా, ఓర్పు మనకు అవసరమై ఉన్నది. ఓర్పు ద్వారా సహించి మరి వాగ్దాన ఫలం దేవుడు మనకి వాగ్దానం చేశాడు సంఘంగా, వ్యక్తిగతంగా మరి మనకు చేసిన వాగ్దాన ఫలం పొందేవారంగా ప్రతి దాంట్లో కూడా ఓర్పు మనం ఎట్లయితే ఉంటామో ఆ ఓర్పును బట్టి దేవుడు అద్భుత రీతిలో మంచి మరి చక్కటిది మనకు దేవుడు అనుగ్రహించేవాడు. కానీ చివరి వరకు కూడా ఉండగలిగేటట్టుగా దేవుడు దాన్ని ఆశ్రయించేవాడుగా ఉంటాడు. కాబట్టి సంఘం విషయమై మనం ఆలోచిస్తే, మన పరిస్థితులు ఆలోచిస్తే, ఓర్పు కలిగి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో ఖచ్చితంగా దేవుడు ఒక దినాన దాన్ని ఆ ఫలింపు చేస్తాడు. ఎందుకంటే మనము మరి విత్తనం వేసిన మొలిచింది, ఇక కేవలం నీరు కొరకు మరి గాలి కొరకు దాని యొక్క అభివృద్ధి కొరకు మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో అది పెరిగి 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 ఖచ్చితంగా ఫలాలను అనుగ్రహించేది మనం చూస్తాం. ఆ సమయంలో అనుభవిస్తాం. ఆ సమయంలో మనము దాన్ని మనము మరి పెంచినందుకు మరి ఆ ఫలాన్ని అనుభవించినట్టుగా మనం చేసిన ప్రార్థనకు ప్రతిఫలంగా ఒక దినాన ఆ యొక్క ఫలాన్ని మనము చూడగలం. కాబట్టి ఓర్పు కలిగిన వారంగా మనం ఉండి ఓర్పుతో సహించి ఈ వాగ్దాన ఫలములు అబ్రహాం విషయంలో మనం చూస్తూ వచ్చాము. మరి ఇంకా దైవబడిన వారు ఎంతో మంది వారి యొక్క ఓర్పును బట్టి మరి వారు వాగ్దాన ఫలం పొంది మరి దేవుని యొక్క మా మాటను నెరవేర్చేటువంటి వారుగా మనం చూస్తాం, నెరవేర్చబడేట్టుగా మనం చూస్తాం.
అలాంటి అనుభవంలో మన జీవితాలు ఉండి మనం దేవుని కొరకు చిగురు చెందగా దేవుడి వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ మరి ఒక వ్యవసాయకుడు ఎదురు చూసినట్లుగా ప్రార్థనాపూర్వకంగా దేవుడు మనం చేసిన ప్రార్థన అన్నింటిని కూడా అంగీకరించి ముద్రించేదానికి ముద్రించే ఫలించేంత వరకు కూడా ఎదురు చూస్తే దేవుడు మనకు గొప్ప సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. అలాగా ఉండి అలాగే ప్రార్థన మనము కొనసాగుదా ప్రార్థించుకుందాం, ప్రార్థన చేసుకుందాము. మరి సంఘం కొరకు ప్రార్థించండి. పరిస్థితులు మరి.